హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వాక్యము. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. అయితే ఆశీర్వాదం వెనక ఏం కలిగి ఉండాలి అనేది మనం చదివినట్లయితే యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వాక్యం, ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించువాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. ఆ ఆశీర్వాదం వెనక దేవునికి ఇష్టమైన క్రియలు కలిగినటువంటి యోబును దేవుడు ఆశీర్వదించినాడు. మొదటిగా అతను యథార్థవంతుడు, రెండోది న్యాయవంతుడు, మూడోది భయభక్తులు కలిగిన వాడు, నాలుగోది చెడుతనము విసర్జించిన వాడు. మీలో ఈ లక్షణాలు మీలో ఉన్నాయా? యోబు ఈ నాలుగు లక్షణాలు కలిగి ఉండటమే కాకుండా ప్రతి అరుణోదయంన లేచి పిల్లల కోసము ప్రార్థించేవాడుగా ఉంటున్నాడు. పిల్లల పరిశుద్ధత కోసము ప్రార్థించేవాడుగా ఉంటున్నాడు. పిల్లల యొక్క బాగోగుల విషయంలో ప్రార్థించేవాడై ఉంటున్నాడు. ప్రతి అరుణోదయంన లేచి ప్రభు యొక్క దర్శనమును చేసుకునేవాడుగా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, యథార్థత నీలో ఉందా? న్యాయము నీలో ఉందా? దేవుని అందు భయము భక్తి ఉందా? చెడుతనమును విసర్జించే బ్రతుకు నీలో ఉందా? చెడుతనాలు బయటికి చేయకపోయినా ఒంటరిగా ఉన్నప్పుడు చెడుతనము చేస్తూ వేషధారణ బ్రతుకు బతుకుతూ ఉన్నారు. న్యాయము లేకుండా ఉన్నారు. బయట ఒకటి న్యాయము, ఇంట్లో ఒకటి న్యాయము. యథార్థత లేదు, యథార్థమైన మనసు లేదు, భయము భక్తి దేవుని పట్ల అసలే లేదు. దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు నాతో ఉన్నాడు. దేవుడు దావీదు కీర్తన 139వ కీర్తనలో కూర్చుండుటయు లేచుటయు నడుచుటయు మాట నోటికి రాకముందే ఆయన ఎరిగి ఉన్నాడంట. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో విశ్వాసులు తెలుసా? ఏం భయం లేదు, భక్తి లేదు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం ఎలా వస్తుందండి? ఆశీర్వదింపబడాలని దేవుడు కూడా కోరుకుంటున్నాడు. ఆశీర్వాదానికి ఉండాల్సిన లక్షణాలు నీలో లేకపోతే ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవు. ఒక పంట ఒక ఎకరా పొలం ఉంది, ఎకరా పొలం పంట నువ్వు పొందుకోవాలి అంటే ఆ పంట రావాల్సిన ఆ లాభపు పంట రాబడి రావాలి అంటే నీ పొలంలో రాళ్ళు, రప్పలు, కంపలు, ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి మంచి పొలం మన్ను నేల మంచిగా సాగు చేసి బాగా మెత్తగా చేసి ఇత్తనం పన్న వెంటనే లోతుగా వేర్లు తన్నుకొని వెళ్ళేటట్టుగా, పైగా నీటి వసతిని కలిగించినట్లయితే, ఇలా పంట విషయములో సమృద్ధి పంట కావాలి, ఎకరాకు రావాల్సిన ఖచ్చితమైన పంట ఇంత రావాలి అనే లెక్కల ప్రకారం రావాలంటే పొలమును వదిలిపెట్టి పెడితే, పొలంలో అనవసరమైనటువంటివి ఉంటే, పొలముకు నీళ్లు లేకపోతే ఎలా అది పంట నీ చేతికి ఇస్తుంది? నేల పొలము ఇవ్వదు. పోనీ వచ్చినా ఏదో అరాకొరగా కొంచెం కొంచెం వస్తుంది. ఆశీర్వాదం కూడా అలాగేనండి. ఆశీర్వదించబడాలని ఆశ ఉంటుంది కానీ ఈ లక్షణాలు కనపడవు. పైగా ప్రార్థన ఒకటి చేస్తుంటారు, మోకాళ్ళేసి మోకాళ్ళేసి ప్రార్థనలు ప్రార్థనలు, గట్టి గట్టిగా ప్రార్థనలు చెయ్యాలి, కానీ క్రియలు కనబడాలి దేవునికి. విసర్జించే వాటిని విసర్జించకుండా నువ్వు ఎంత ప్రార్థన చేస్తే నీకు ఆశీర్వాదం ఎలా వస్తుంది? విసర్జించు, నువ్వు నీలో ఉన్న చెడుతనము విసర్జించు. చెడును చూస్తున్నప్పుడు దానికి దూరంగా ఉండడం నేర్చుకో. చెడును విసర్జించు, చెడు నీలో లేకుండా చూసుకో. నువ్వు జాగ్రత్త వహించు నీ ఆత్మీయ జీవితాన్ని బట్టించి, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. ఆశీర్వాదం పొందుకున్న యోబు జీవితంలో అసలు నేతితో కాలు కడుక్కునేవాడంట. అంత సమృద్ధి, అంత ఊజు దేశమందే ధనవంతుడుగా ఉన్నాడు యోబు. అంతగా దేవుడు ఆశీర్వదించినాడు. అయితే రెండంతల ఆశీర్వాదం కూడా ఇచ్చే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. అయితే రెండంతల ఆశీర్వాదం. అప్పుడేమో 7,000 గొర్రెలుంటే రెండంతల ఆశీర్వాదంలో 14,000 గొర్రెలు అయినాయి. అప్పుడు 3,000 ఒంటెలు ఉంటే రెండంతల ఆశీర్వాదంలో 6,000 ఒంటెలు అయినాయి. అప్పుడు 500 జతల ఎడ్లు ఉంటే రెండంతల ఆశీర్వాదంలో 1000 జతల ఎడ్లు అయినాయి. 500 ఆడు గాడిదలుంటే 1000 ఆడు గాడిదలు అయినాయి. రెండంతల ఆశీర్వాదం కూడా యోబు పొందుకున్నాడు, దేవుడు కూడా ఆశీర్వదించినాడు. అయితే ఈ రెండంతల ఆశీర్వాదానికి కూడా మరి ఒక శోధన అనుమతించబడింది యోబు జీవితంలో. కంచె వేసి కాపుదల చేసే దేవుడుగా ఉన్నటువంటి దేవుడు సాతాను వచ్చి అడిగిన వెంటనే ఆ కంచె తీసేసి నేను శోధిస్తా అంటే, సరే నువ్వు నేను తీసేస్తాను, శోధించుకోపో, నా బిడ్డ తొనకడు, నా మార్గం విడిచిపెట్టడు, ఏమి లేకపోయినా నేనుంటే చాలు అనుకునేవాడు యోబు అని దేవుడు సాక్ష్యం చెప్పినాడు. అయితే అది క్రియల రూపకంగా యోబు దగ్గర చూడాలని దేవుడు కూడా కోరుకున్నట్టుగా ఉంది. సాతాను ఎంతగానో శోధించింది, చివరికి అతనికి ఆరోగ్యమును కూడా లేకుండా చేసేసింది. అయినా యోబు వెనుదిరగలేదు. అన్నీ ఇచ్చింది ఆయనే, అన్నీ తీసుకుపోయింది ఆయనే. దేవుణ్ణి నోటి మాటతోనైనా దూషించలేదంట. ఇలాంటి క్యారెక్టర్ కలిగి దేవుడు ఏది అనుమతించినా విశ్వాసులు జీవితంలో దేవుడు ఏది అనుమతించినా, దేవుడు అనుమతి లేకుండా ఏది రాదండి. దేవుడు అనుమతించిన ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి అనుకుంటా, మనుషులను అనుకుంటా బ్రతకొద్దు. యోబు అలా బ్రతకలేదు. యోబును స్నేహితులు తప్పు పట్టినారు, భార్య తప్పు పట్టింది. అయినా కూడా దేవుడిని మాత్రం ఒక్క మాట అనలేదు. ఒక్క మాట అనకుండా ఆయన ఓర్చుకోవటం, ఆయన సహించటం, ఆయన దేవుని దగ్గర మొరపెట్టుకోవడము గొప్పగా ఉంది. దేవుని దగ్గర అలాగా వినయంతో, విధేయతతో ఓర్చుకొని, సహించుకొని, మొరపెట్టుకొని రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. ప్రియ దేవుని సంగమా, విశ్వాసి క్రైస్తవుడా, మొదట ఆశీర్వదించినాడు, రెండంతల ఆశీర్వాదం కూడా దేవుడిచ్చినాడు. మొదట ఆశీర్వాదానికి ఉండాల్సిన లక్షణాలు యోబులో ఉన్నాయి కనుక ఆశీర్వించినాడు. నీలో ఉంటే నువ్వు పొందుకుంటావు. రెండంతల ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలనుకుంటే, పొందాలనుకుంటే, దేవుడు కూడా ఇవ్వాలి అనుకుంటే నీకు శోధన అనుమతిస్తాడు. ఆ శోధనలో నువ్వు నిలిచి ఉన్నట్లయితే నువ్వు బహుమానం పొందుకుంటావు. కానీ శోధన వచ్చిన వెంటనే మందిరాలు ఎగరగొడతారు, వాక్యాలు వినరు, దేవునితో అలగడం అంట. అదేంటో దేవుడికి కట్టీఫ్ అంట దేవునితో. ఇవి అన్నమాట. దేవుడు ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. ఆయన ఆకాశాన్ని భూమిని సృజించిన ఆయనతో నీకు అట్లాంటిది ఉండకూడదు. ఆయన గొప్ప రాజు. ఆయన దగ్గర వేడుకోవడమే నేర్చుకోవాలి తప్ప డిమాండ్స్ చేయొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దగ్గర లోబడాలి, ఆయన దగ్గర వినవించుకోవాలి, ఆయన దగ్గర వినయం, విధేయత, భయము, భక్తి అలాంటివి కలిగి ఉండాలి.
శోధన వచ్చిందా ఇక దేవుణ్ణి అనుకుంటా ఉంటారు, ఈ దేవుడు ఉన్నాడా లేదా, వింటున్నాడా లేదా నా మొర, నాకు వచ్చిన ఈ కష్టంలో నాకు సహాయం చేయడానికి లేడు, ఏంటి ఈ బ్రతుకు, ఇక చచ్చిపోతే బాగుంటుంది, ఇలాంటి థాట్స్తో ఉంటారు. కానీ దేవుడు ఏదో నాకు ఇంకా ఏదో రెట్టింపు ఆశీర్వాదం పోతున్నాడు అనే తలంపు రాదు. ఈ రోజున వింటున్న మీరు ఒకవేళ ఏ శోధన గుండా వెళ్తున్నారో ఆ శోధన పరిస్థితుల్లో ఓర్చుకొని, సహించుకొని, మొరపెడుతూ, ప్రభు దగ్గర నేర్చుకుంటూ, లోబడుతూ, ఇంకా ఎలా ఈ యొక్క శోధనలో నేను నిలిచి ఉండటానికి నేను ఏ వాక్యం ద్వారా నేను బలపరచబడాలి అనేటువంటి రీతిలో నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు. విడిచిపెట్టని దేవుడు, నమ్మకమైన దేవుడు. కనుక ఆయన హస్తముల క్రిందనే ఉండి ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు ప్రభువా, విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయా నీ యొక్క సన్నిధిలో నుండి తొలగిపోకుండా నైనా ఏ పరిస్థితిలోనైనా నీ కొరకు బ్రతికేటువంటి వారుగా మార్చండి. విన్నవారిని అందరినీ దీవెనలతో నింపండి. ఆత్మీయంగా ఎదిగించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.